Our Temples Info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ourtemples.info వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. హిందూ దేవాలయాల డీటెయిల్స్ గురించి ఆ వెబ్సైట్లో పొందుపరిచాము. మన భారతదేశంలో ఎన్నో ప్రముఖమైన వినాయక దేవాలయాలు ఉన్నాయి. ఈ ఛానల్ ద్వారా మీకు కొన్ని వినాయక ఆలయాలు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా bikkavolu అనే ఊరిలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం రాజమండ్రి నుంచి 34 కిలోమీటర్లు, కాకినాడ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం చేరుకోగానే మనకు గాలిగోపురం కనిపిస్తుంది. గాలిగోపురం నుంచి లోపలికి చేరుకోగానే మనకు స్వామివారి ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 840లో చాళుక్యులు నిర్మించినట్లు ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయంలోని స్తంభాలపై చాళుక్యుల కాలం నాటి శాసనాలు లిఖించి ఉన్నాయి. ఇక్కడ కొలువున్న వినాయకుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పురాతనమైన ఈ ఆలయంలోని వినాయకుడిని పూజిస్తే సకల పాపాలు తొలగి శుభం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ ఆలయంలోని ప్రత్యేకత ఏమిటంటే భక్తులు తమ కోరికలు స్వామివారి చెవిలో చెప్తే అవి నెరవేరుతాయని ఇక్కడ చెబుతూ ఉంటారు. bikkavolu వినాయకుడు ప్రతి సంవత్సరం సుమారు ఒక అంగుళం పెరుగుతున్నట్లు ఇక్కడ చెబుతూ ఉంటారు. అప్పట్లో ఈ దేవాలయం భూమిలోనే ఉండేదట. 19వ శతాబ్దంలో ఒక భక్తుడికి కలలో కనిపించి గణనాథుడు తన ఉనికిని చాటినట్లు ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ తర్వాత ఆ భక్తుడు గ్రామస్తులకు ఈ విషయం చెప్పినట్లు ఆలయాన్ని వెలికి తీయడంతో స్వామి బయటపడ్డారని చెబుతారు. భూమి నుంచి బయటపడ్డ తర్వాత వినాయక విగ్రహం పెరిగినట్లు ఇక్కడ చెబుతూ ఉంటారు. ఈ ఆలయంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు తమ మనసులోని కోరికను స్వామివారి చెవిలో చెప్పుకుంటారు. ఇలా చెప్పే ముందు ముడుపు కడితే తమ కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అలాగే ఇక్కడ నందీశ్వరుణ్ణి, భూలింగేశ్వరుణ్ణి దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ ఆలయంలో ఏటా గణపతి నవరాత్రులతో పాటు సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ గణపతి హోమం చేయించిన వారికి స్వామి అండగా ఉంటారని భావిస్తారు.
ఈ ఆలయం ఉదయం 6 నుంచి 1 గంట వరకు, సాయంత్రం 4 నుంచి 8 వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించుకున్నప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ఆలయాలు దర్శించవచ్చు. రామాలయం జి మామిడాడ, అయ్యప్ప స్వామి దేవాలయం జి మామిడాడ, సూర్యనారాయణ స్వామి దేవాలయం మామిడాడ, శ్రీ గోలింగేశ్వర స్వామి దేవాలయం bikkavolu.
हे गजानन, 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 हे गजानन.
हे गजानन, तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.